ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలంలోని ఒమ్మెవరం గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి సురేష్ బాబు గారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి వైఎస్ఆర్సీపీ జగన్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒమ్మెవరం గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వెనకంజలో ఉందని, అందుకే ప్రజలందరూ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ ప్రభుత్వంని ఎన్నుకున్నారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో Santhanuthalapadu T D P M L A B N Vijay Kumar గారి సహకారంతో ఇక నుండి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని, ఒమ్మెవరం గ్రామస్తులందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందేలా చూస్తారని, గ్రామ అభివృద్ధికి ముందంజలో ఉంటారని, ఇంకా గతంలోని వైసీపీ జగన్ వైఫల్యాలను ఇప్పుడు టీడీపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రణాళికల గురించి ఒమ్మెవరం గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి సురేష్ బాబు గారు టీవీ ఫోర్ జీ న్యూస్తో వివరించారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టల తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
నా పేరు కొమ్మాలపాటి సురేష్ బాబు, ఒమ్మెవరం ఎంజీపాడు మండలము, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను ప్రజెంటు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఎలక్షన్, అంతకుముందు నాకు రాజకీయాలు అంటే పెద్ద అనుభవం లేదు, రాజకీయాల్లో లేను నేను. నేను చాలా చిన్న స్టేజ్ నుంచి ఇక్కడికి వచ్చాను ఈ రోజున. కానీ నేను ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం ఈ తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఘోర పరాభవం చెందడం వల్ల నాకు బాగా చంద్రబాబు నాయుడు గారి కన్నా నేను ఇంకా అవమానపడ్డాను, అలా జరిగింది. కానీ ఈ పార్టీ కోసం నాకున్నంతలో నేను నాకు చేతనైనంత వరకు మాకు ఇక్కడ మా గ్రామస్తులు కానీ మాకు మాకున్న సర్పంచ్ కానీ అందరి సహకారాలు నాకు బాగా అందించారు. ఆ రోజు పార్టీకి ఎవరు ముందుకు రా, అనధికారం ఉందని ఎవరు ముందుకు రారు ఒక్కరు ఆ రోజు పార్టీ అనధికారం ఉందని. కానీ అలాంటి రోజుల్లో కూడా నేను పార్టీని వదలకుండా ఆ రోజు అమరావతి రైతుల పాదయాత్ర కానీ, లేకపోతే ఎన్టీఆర్ మహానాడు జరిపినా కానీ, వీటన్నిటికీ ప్రతి కార్యక్రమానికి ఎన్టీఆర్ ఒక వర్ధంతి జరిగినా జయంతి జరిగినా నా తోచినంత నేను సహాయం ఈరోజు అన్నదానం చేయటం కానీ, లేకపోతే ఒక కరోనా వచ్చినప్పుడు బడుగులకి బియ్యము కూరగాయలు అలా పంపిణీ చేయడం కూడా ఇవాళ చాలా జరిగినవి. కానీ ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన ఇలా ఇక రాక్షస పాలన అంతమొందించడానికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అవకాశం ఇచ్చారు మన ఓటర్లు అందరూ. తెలుగుదేశం పార్టీ కంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన అవకాశం ఏ రాజకీయ నాయకుడికి ఇవ్వాల. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి మనం ఇచ్చే స్థితి లేదు. వాళ్ళు ఆయన అంతకన్నా విజనల్ నాయకుడు, ఆయనకు మనం చెప్పాల్సిన పని లేదు, ఆయన చేస్తాడు. ఈ పంచాయతీలన్నీ నిర్వీర్యం చేసి ఎవరు ఏం చేయకుండా అందరినీ అట్టడుగుందెక్కి ఒక ఒక సైకో పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని అందరూ తగిన బుద్ధి చెప్పారు. కానీ ఈరోజు ఈ గ్రామాల్లో ఏ విధంగా ఏ ఒక్క డెవలప్మెంట్ కూడా లేదు. కనీసం వాళ్ళకు కూడా ఎవరికి ఏ సౌకర్యాలు లేవు, ఏమి లేవు. అనుభవించిందంటూ ఎవరు ఏమి లేదు, ఎవరిని పరిపాలించరా. ఒక సైకోలాగా అతను అతని విజన్లో అతను ఒక్కడే పరిపాలించిపోయాడు. ముఖ్యమంత్రి అతనే, ఉప ముఖ్యమంత్రి అతనే, ప్లస్ మొత్తం అన్ని పదవులు మొత్తం అతను ఒక్కడి కింద పెట్టుకుని మొత్తాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ సర్వనాశనం అయిపోతున్న రాష్ట్రాన్ని ప్రజలందరూ ఒక్కసారిగా ఏక ఏక ఏకంటితోటి బుద్ధి చెప్పారు అతనికి. ఈ విధంగా జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో ఈ ఊరు చూసు ఏ ఊరు చూసినా మాకు మా సంతనూతలపాడు నియోజకవర్గం, మా ఎమ్మెల్యే గారు బిఏ విజయ్ కుమార్ చాలా మంచి వ్యక్తి. అట్లే మాకు మండల మండల ప్రెసిడెంట్ తేళ్ల మనోజ్ గారు, ఇక్కడ కులము మతం సంబంధం లేదు, ఎవరైనా ఒకటి, నేను ఓసీ వాళ్ళు బీసీ, ఏ కులాల సంబంధం లేదు. ఇక్కడ అంతా మాకు ప్రతి విషయంలో మాకు సహకరించి చాలా బాగా మాకు. అలాగే ముప్పవరపు వీర చౌదరి గారు మాకు మండల ఎంపీ, మాజీ ఎంపీపీ గారు, అలాగే ఈ ఇక్కడ చిన్న ఆయన మండల ఉప అధ్యక్షుడు పదవి ఉంది. అట్లే గుమ్మడి సాయిబాబా, వీళ్ళందరూ మాకు సహకారాలు బాగా ప్రతి విషయంలో ఇక తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమం ప్రతి విషయంలో మాకు బాగా సహకారం అందించారు అందరూ. వాళ్ళకి తగ్గట్టు మేము అంతకన్నా కృషి చేసి మేము మా సర్పంచ్ గారు కలిసి గ్రామస్తులు మాకు అలాగే సహకారం చేశారు, చేసి బాగా చేసాం, మాకు చేతనందు బాగా చేసాం అనుకున్నాం మేము. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఓటర్లు అందరూ బాగా అత్యధిక మెజార్టీతోటి కానీ కనివిని ఎరగని సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారికి ఇలా పదవి అప్పచెప్పారు. దాన్ని అతను చేస్తాడు అది అని అనుకుంటూ ఈరోజు మా గ్రామంలో ప్రధానమైన సమస్య ఏంటంటే గ్రామంలో నీటి సమస్య. నీరు అనేది ఎక్కడ లేదు. ఎక్కడి నుంచి ఒక నాలుగు గుళ్ళకమ్మ నుంచి నీరు రావాలి, అది అక్కడి నుంచి రావడం జరగటంలా, పైపులు పగిలిపోవటం. ఈ ప్రతి వాళ్ళు ఇక్కడ ముందు ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు ఈ గ్రామంలో, ఓసీ తక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నీటి ఇబ్బంది, వాళ్ళు ప్రగలల్లా పొలం పోయి వచ్చి సాయంత్రం నీళ్ళు లేక అల్లాడిపోతున్నారు. వాళ్ళకి ఫస్ట్ మొట్టమొదటి మా మేము అనుకుంది ఏంటంటే ఈ గ్రామంలో ఊర చెరువు ఉంది, ఆ ఊర చెరువును డెవలప్ చేసి ఇక్కడే ట్యాంకీ కట్టించి ఊరికి నిత్యం నీరు అనేది కొరత లేకుండా చేయాలనే ప్రధానమైన దృక్పథంతో ఆ రోజు మేము చెప్పాము. ఏది పార్టీ అధికారం రాకముందే మా విజయ్ కుమార్ చేత మేము చెప్పించాము, ఆయన తప్పకుండా చేస్తాడు, ఆ పని చేయాలి కంపల్సరీ. ఆ తర్వాత రెండోది ఏంటంటే గ్రామంలో రోడ్లు అనేవి సక్రమంగా లేవు, ఎక్కడ రోడ్లు సక్రమం లేవు. వాళ్ళు వైసీపీ అధికారంలో వాళ్ళ ఇళ్ళకాడ ఏదో కొద్ది కొద్ది వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళ ఉనికి చాటుకోవడం కోసం ఒకటేరా రోడ్డు వేసాడు, ఎక్కడ ఏ వేసిందో చేసేది. ఆ రోడ్లన్నీ కూడా తప్పకుండా మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇక్కడ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం తప్పకుండా చేస్తామని మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజలందరూ సహకారాలు మాకు మటుకు బాగున్నవి, దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఈ రెండు నీటి సమస్య, రోడ్ల సమస్య మటుకి కంపల్సరీ ఈ రెండు తప్పకుండా ఈ రెండు చేసి తీరుతాం.